Bigg Boss 8 season తో ఒక్కసారిగా ఫేమస్ అయింది సోనియా ఆకుల. అంతకుముందు డైరెక్టర్ ఆర్జీవి తెరకెక్కించిన కొన్ని సినిమాల్లో ఆమె నటించిన పెద్ద గుర్తింపు రాలేదు. కానీ బిగ్ బాస్ హౌస్ లోకి అడుగుపెట్టిన తర్వాత సోనియాకి మంచి గుర్తింపును సంపాదించుకుంది. బిగ్ బాస్ నుంచి బయటికి వచ్చిన తర్వాత గత కొన్నాళ్లుగా ప్రేమలో ఉన్న తన బాయ్ ఫ్రెండ్ అయిన యష్ ని అందరికీ పరిచయం చేసింది. గత ఏడాది డిసెంబర్ లో తాను ప్రేమించిన యష్ ని వివాహం చేసుకుంది. యష్ వీరగోని ఒక బిజినెస్ మ్యాన్. ఈయనకి ఆల్రెడీ మ్యారేజ్ అయింది. కానీ కొన్ని కారణాల వల్ల విడాకులు తీసుకున్నారు. ఈయనకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు, ఒక బాబు, ఒక పాప. సోనియా ఆకులాని రెండో వివాహం చేసుకున్నాడు యష్. అయితే పెళ్ళైన ఏడాది లోపలే ఈ కపుల్ పేరెంట్స్ గా ప్రమోట్ కాబోతున్నట్టుగా గుడ్ news ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకోగా ఈ డిసెంబర్ 8న పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది సోనియా. ఈ డిసెంబర్ 8న సోనియా డెలివరీ అవ్వగా తనకు పుట్టింది పాప అంటూ పాప హ్యాండ్ తో ఉన్న ఒక బ్యూటిఫుల్ పిక్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకున్నారు. పాపకి షీకా అనే నామకరణం కూడా చేశారు. షీకా వీరగోని అంటూ అందరికీ పరిచయం చేశారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ news తెలుసుకున్న ఫ్యాన్స్ అంతా కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.